పుష్ప2 దేశవ్యాప్తంగా ఈ సినిమాకు వస్తున్నటువంటి ప్రశంసలు, అల్లు అర్జున్కి వస్తున్నటువంటి అప్రిసియేషన్స్ అసలు అన్డిఫైన్డ్. ఎంత పెద్ద విమర్శకులైనా ఇందులో అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్ని అయితే ప్రశంసిస్తూ ఉన్నారు. తెలుగు వాళ్ళ కథ పక్కన పెట్టండి, వేరే భాషల వాళ్ళు కూడా అల్లు అర్జున్ పర్ఫార్మెన్స్కి ముగ్ధులైపోయి అసలు హై అండ్ ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు పుష్ప 2 గురించి. ఇంకా బాక్స్ ఆఫీస్ లెక్కల గురించి మాట్లాడుతున్నారు, డే 1 లెక్కల గురించి మాట్లాడుతున్నారు, అవి కూడా వస్తాయి సాయంత్రం వరకు. ఇదంతా ఒక ఎత్తు అయితే మన తెలుగు వరకు వచ్చేసరికి ఆశ్చర్యం అనిపించింది. ఎందుకో ఒక్క హీరో కూడా, ఒక్క పేరెన్నిక కన్నా హీరో కానీ దర్శకుడు కానీ ఈ సినిమా గురించి ఒక్కరు కూడా మాట్లాడలేదు. మామూలుగా అయితే తెలుగు సినిమా గురించి ఇంత పెద్ద చర్చ జరుగుతూ ఉంటే భారతదేశ సినీ చరిత్రలో ఏ సినిమాకు సాధ్యంగాని రికార్డులు ఇది క్రియేట్ చేస్తూ ఉంటే, అండ్ ఇప్పటి వరకు తెలుగు వాళ్ళకు నేషనల్ అవార్డు ఒకరికి రాలే బెస్ట్ హీరోగా, పుష్పకు వచ్చింది. ఆ నేషనల్ అవార్డు యాక్టర్ నటించినటువంటి నెక్స్ట్ పార్ట్ 2 సినిమా. ఈ తెలుగు సినిమా గురించి ప్రపంచంలో సినీ ప్రేమికులు మాట్లాడుతూ ఉన్నారు. ఇంత పెద్ద హైప్ ఉంది, అయినా కూడా నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది, ఎందుకు ఒక్క తెలుగు హీరో కానీ డైరెక్టర్ కానీ దీని గురించి ఎందుకు మాట్లాడట్లేదు అని. అండ్ మనకు కనిపించే ఆన్సర్ ఎందుకు అని అంటే, బహుశా మెగా కంపౌండ్కి అల్లు కంపౌండ్కి ఉన్నటువంటి డిస్టెన్స్ ఏదైతే ఉందో అదే కారణమా. ఇప్పుడు మెగా కంపౌండ్ నుంచి నేను సాయిధరమ్ తేజ్గా విష్ చేశారు, సాయిధరమ్ తేజ్ thank you brother అని చెప్పి ఈవెన్ అల్లు అర్జున్ గాని రిప్లై ఇచ్చారు విత్ లాట్ హగ్స్ అని. ఓకే, సాయిధరమ్ తేజ్ ఒక్కరే. మెగా కంపౌండ్ నుంచి మాత్రం ఎవరూ కూడా ఈ సినిమా మీద ఒక్క మాట కూడా మాట్లాడకపోవడమే మిగిలిన హీరోలు దర్శకులను కూడా దీని గురించి మాట్లాడాలి అంటే కాసింత ఆలోచించేలా చేస్తూ ఉన్నారా? అనవసరంగా ఒకవేళ ఒకరిని ప్రశంసిస్తే మరొకరికి ఏమైనా కనుక శత్రువులుగా అవుతామా, లేకుంటే అవకాశాలు రావా, అట్లేమన్నా ఆలోచిస్తున్నారా అనిపిస్తుంది. I'm not sure, ఇదే నిజము అని అంటలేను, బట్ అవకాశాన్ని అయితే కొట్టిపడేయలేం కదా అని. ఎందుకని ఒక తెలుగు సినిమా గురించి ప్రపంచం మాట్లాడుతూ ఉంటే, దేశవ్యాప్తంగా ఈ మానియా ఊపేస్తూ ఉంటే ఈ మానియా, మరెందుకు తెలుగు వాళ్ళు దీన్ని ఒక్కరు కూడా ప్రశంసించట్లేదు అన్నది ప్రశ్న. అండ్ ఒకటైతే ఫ్యాక్టు, ఈ మెగా కంపౌండ్కు అల్లు కంపౌండ్కి అంటే వీళ్ళ అభిమానుల మధ్య ఈ గ్యాప్ రావడం అన్నది ఆ హీరోలకు కూడా సినిమా పరంగా వాళ్ళకు మంచిది కాదు, అది రాకుండా చూసుకుంటేనే మంచిది. రాజకీయాల కదా పక్కన పెట్టేయండి, రాజకీయాలు సపరేట్, సినిమాలనేమి కలపాల్సిన అవసరం లేదు, రాజకీయాలు కంప్లీట్ పక్కన పెట్టేయండి. అంటే ఈ రెండు కంపౌండ్ల మధ్య డిస్టెన్స్ రావడమే వాళ్ళకే మంచిది కాదు అని. అంటే ఇప్పుడు మెగా కంపౌండ్ నుంచి ఏ ఒక్క హీరో అయినా ఎక్కడ దీని గురించి మాట్లాడే వాళ్ళు లేరు. ప్లస్ మెగా కంపౌండ్ అభిమానులందరూ కూడా ఫుల్ తీవ్రంగా నెగటివ్గా మాట్లాడుతూ ఉన్నారు. ఈ సినిమా నెగటివ్ ప్రమోట్ చేస్తున్నారు. అల్లు అర్జున్ కనుక చాలా దారుణంగా క్రిటిసైజ్ చేస్తూ ఉన్నారు, అంటే తిడుతూ ఉన్నారు ఒక రకంగా. సో ఒకటైతే అనిపిస్తుంది, ఇప్పుడు వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పడాలి అంటే, తెలుగు సినిమా హీరో గురించి కనుక అందరూ గొప్పగా మాట్లాడుకోవాలి అంటే, ఈ అభిమానుల మధ్య ఉన్నటువంటి ఈ సోషల్ మీడియాలో ఈ వార్ లాంటిది ఏదైతే ఉందో అది పోవాలి అంటే, ఈ మెగా కంపౌండ్కి అల్లుకి ఏదో డిస్టెన్స్ ఉంది అని చెప్పి అటువంటి విమర్శలకు ఫుల్ స్టాప్ పడాలి అంటే ఒకే ఒక ట్వీట్ పెద్ద ఆయన వీళ్ళందరికీ మెగాస్టార్ చిరంజీవి గారి దగ్గర నుంచి ఒక్క ట్వీట్ కనుక పడి పుష్ప 2 మీద ఒక అప్రిసియేషన్, ఒక అభిప్రాయము, ఒక ట్వీట్ కనుక చిరంజీవి గారు వేస్తే ఇప్పటి వరకు వచ్చినటువంటి ప్రతి ఏమంటారు ప్రతి విమర్శనలా లేకుంటే ఇప్పటి వరకు వచ్చినటువంటి ఈ డిస్టెన్స్, ఇద్దరికి డిస్టెన్స్ ఉందని ఈ చర్చకైతే ఫుల్ స్టాప్ పెడుతుంది. అది వాళ్ళకు మంచిది, సినిమా ఇండస్ట్రీ కూడా మంచిదే కావచ్చు. ఇప్పుడు అనవసరంగా ఒక మంచి అంటే ఇంత పేరుని కానీ ఇంత పేరు వస్తున్నటువంటి సినిమాను తెలుగులో ఎవరు కనుక ఓన్ చేసి ప్రమోట్ చేసుకోలేకపోవడం ఏంటి, ఒక ప్రశంసగా చేయకపోవడం ఏంటి? ఆ పని చిరంజీవి గారు చేస్తే బెటరు. చిరంజీవి గారు చేస్తే <clears throat> మిగిలిన వాళ్ళు చేస్తారు వరుస పెట్టి. అండ్ ఈ విమర్శ, ఈ అభిప్రాయాలు ఉన్నాయి కదా, ఇద్దరికి డిస్టెన్స్ ఉంది అని అభిప్రాయాలు కనుక ఫుల్ స్టాప్ పడిపోతుంది, ఫుల్ స్టాప్ పడిపోతుంది. సో చిరంజీవి గారి ఒక్క ట్వీట్ సెట్ ఎవ్రీథింగ్. మరి ఆ సారి చేస్తారా చెయ్యరా అంటే చూడాలి.